శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఎమ్మెల్యే అశోకబాబు నేత్రుత్వంలో ఘనంగా నిర్వహించారు. తొలుత జరుపుకున్నారు. పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి పేదవాడికి కూడు, గూడు, గుడ్డ అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మే ఇరవైన ఎన్టీఆర్ పార్టీని స్థాపించడమే కాక కేవలం ఎనిమిది నెలలలోనే నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని ఓడించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని గెలిపించారని గుర్తు చేశారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా శిరసు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. కేవలం ఒక్క రోజులోనే ఈ కార్యక్రమాన్ని అనుకున్నాం. అయినప్పటికీ కూడా ఎప్పుడులాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇచ్చాపురం నియోజకవర్గంలో ఏ క్షణం మనకి ఒక పిలుపు వచ్చినా సరే వెంటనే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం అనేది మన తెలుగుదేశం పార్టీ ఒక్కరికే ఈ నియోజకవర్గంలో సాధ్యమైన విషయం మరొకసారి మీ అందరూ కూడా రుజువు చేశారు. అయితే ధర్మారావు గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల ఎనభై రెండు మే ఇరవై తారీఖున మరి ఏదైతే ఆ రోజు ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్క పేదవాడు గుడిసెలో కూడా వెలుగులు నిండాలి అని చెప్పి ఆ రోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు ఒక మహోన్నతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని మరి ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం స్థాపించడమే కాకుండా చరిత్రలో ఎక్కడా లేని విధంగా కేవలం ఎనిమిది నెలల్లోనే నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ ని కూకట వేలుతో పెకిలించి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుని ఆ రోజు ఎనభై మూడులో పార్టీ ఘనమైనటువంటి విజయాన్ని సాధించడం, దాదాపు నాలుగు దశాబ్దాలుగా మరి ప్రజలకు చేరువలో ఉండి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎక్కడా వెనకాడక మరి ముందుకు వెళ్తూ ప్రతి ఒక్క పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలనే ఒక మంచి నినాదంతో ఈరోజు పార్టీ ప్రజలకు చేరువైంది. అనేక రకమైనటువంటి ఆటుపోట్లు మన అందరం కూడా చూసాం. ఎన్ని చూసినప్పటికీ కూడా అనేక రాజకీయ సంస్కరణలు తీసుకొస్తూ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతూ ముందుకెళ్తున్నటువంటి ఈ పార్టీ అనుక్షణం పేద ప్రజల మధ్యలో ఉంటుంది, పేద ప్రజల కోసం ఉంటుంది అన్న విషయాన్ని మరొకసారి మనందరం కూడా ఈ రోజు మరి ఇక్కడికి వచ్చి చేరుకున్నాం. అలాగే మీరు చూశారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాకు తెలిసి రాష్ట్రంలోనే అత్యంత చీకటి రోజులైనటువంటి రోజులు అవి. ఒక వ్యక్తి రాజకీయంలోకి వచ్చిన తర్వాత కేవలం